K+ News Network presents.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. కడప నగరంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎస్సీ సెల్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లెల విజయభాస్కర్ అధ్యక్షతన కేక్ కటింగ్ నిర్వహించి ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన పీసీసీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి, జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి, నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, కోఆర్డినేటర్ బండి చక్రయ్య, పఠాన్ అలీఖాన్, సయ్యద్ సలావుద్దీన్లు ప్రసంగిస్తూ క్రీస్తు యేసు ప్రభువు దయ జాలి కరుణామయుడిపై ప్రత్యేక సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, బిషప్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా అన్ని కుల మతాలకు ఒకరికొకరు పండుగల్లో పాలు పంచుకుంటూ మనందరం సోదరభావంతో ఎంతో సుఖంగా సంతోషంగా ఉన్నాము కనుక ఇలాగే వచ్చే రోజుల్లో కూడా మనమందరం సోదరభావంతో కలిసిమెలిసి ఈ దేశ అభివృద్ధిలో అందరూ సమానులుగా నిలిచాలని చెప్పేసి ఆ యేసు ప్రభు గారితో కూడా దువా చేసుకుంటూ ప్రార్థిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షురాలు అలాగే శాసన మాజీ సభ్యులు తులసిరెడ్డి సార్ గారికి, నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు, మహిళామణులు, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులకు అందరికీ పేరు పేరున ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నమస్కారాలు, సలాం. నాకు అవకాశం ఇచ్చారు, ధన్యవాదాలు.
దైవజనులు అందరికంటే గొప్పవారని నేను భావిస్తాను. ఎందుకంటే దైవజనులుగా ఉండేది అందరికీ కలగదది. ఆ దేవుడు ఏర్పాటు చేసుకుంటేనే వారు దైవజనులుగా ఉంటారు. ముఖ్యంగా ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు ఆయన ఎంతో ఇష్టంగా మనల్ని చేసుకుంటే మన ఇష్టరాజ్యంగా పాపంలో కొట్టుకొని పోతూ ఉంటే చూసి తట్టుకోలేక శరీరధారి ఈ లోకానికి వచ్చి మన పాపాలు మనము మానవ రూపంలో ఉండి పాపం చేయకుండా ఏ రకంగా ఉండాలా అని నేర్పించి మన ఆత్మకు మరణం సంభవించకుండా సజీవంగా ఉండడానికి మార్గం చూపించి వెళ్ళిన మన సృష్టికర్త యేసయ్య. నేనెంతో గర్విస్తూ ఉన్నా, నేనెంతో గొప్ప భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నా, సృష్టికర్త అయిన దేవుని బిడ్డగా నేను ఈ లోకంలో జీవిస్తూ ఉన్నందుకు నేను చాలా ఎప్పుడు నేను సంతోషిస్తూ ఉంటాను. ఈ లోక సంబంధం అధికారాలు కాదు కానీ యేసయ్య బిడ్డగా నేను ఈ లోకంలో ఉండడం అనేది నేను చాలా సంతోషంగా భావిస్తాను. అదేవిధంగా మన చర్యల్లో మన ప్రభు చెప్పిన మార్గాలు ఉండే విధంగా ప్రతి ఒక్క దేవుని తెలుసుకున్న ప్రతి ఒక్క బిడ్డ ఉన్నట్లయితే ఇప్పుడు ఇంతవరకు మాత్రము కొన్ని రోజులు అంటే కొద్ది కాలాల కిందటి వరకు క్రైస్తవత్వం అంటే ఒక ఓపెన్గా కొన్ని కులాలకు సంబంధించిన దేవుడు అనే మాట ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. దేవుడు చెప్పిన బైబిల్లో రాసిన విధంగా ఆయన వచ్చే సమయానికి సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించబడుతుంది, అందరూ తెలుసుకుంటారనే విధంగా ఏది ఈ లోకంలో మనం పెట్టుకున్న కులాలు అనేట్లు లేకుండా ప్రతి ఒక్కరూ యేసయ్యని తెలుసుకోవడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. మనకు ఎక్కువగా దేవుని గురించి అప్పుడు దైవజనులు వచ్చి చెప్తేనే వచ్చేది, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి టీవీల ద్వారా, యూట్యూబ్ల ద్వారా, ప్రతి దాని ద్వారా దైవవాక్యము అందించబడతా ఉంది. ఒక్కటే మార్గము ఏంటి అంటే మన ఆత్మ సజీవంగా ఉండాలని, నరకానికి వెళ్ళకూడదని ఆయన చెప్పినటువంటి, వారు చెప్పి బోధించినటువంటి ఆత్మ ఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము, దీర్ఘశాంతము, దయాళుత్వము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ మనము దేవుని తెలుసుకున్న వాళ్ళలో కలిగి ఉంటే అది లోకానికి మేలు. ప్రపంచంలో ఎటువంటి అఘాయిత్యాలు జరగవు, ప్రేమ కలిగి ఉంటారు. కానీ ఇప్పుడు చూస్తుంటే దేవుడు చెప్పినట్టుగా భయంకరమైన పరిస్థితులు, కుటుంబాల్లోనే ప్రేమ లేవు. ఆయన మార్గములో నడిస్తే ప్రపంచమంతా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ముఖ్యంగా క్రైస్తవులమైన మనము, యేసయ్యను తెలుసుకున్న బిడ్డలుగా ఉండే మనము, పక్క వారు యేసయ్య బిడ్డలు అంటే ఆహా ఈ రకంగా ఉండాలి కాబట్టి మేము కూడా ఆ రకంగా ఉండాలని తెలుసుకో.
కారణం క్షమాసాగరుడు, దయాసాగరుడు, ప్రేమస్వరూపుడు, దైవదూత అయినటువంటి యేసుక్రీస్తు డిసెంబర్ 20 జన్మించడమే దానికి ఉన్నటువంటి ప్రత్యేకత. సకల చరాచర ప్రపంచంలో ఏనుగు మొదలుకొని పిపీలికం వరకు అనంతకోటి జీవరాశిలో మానవ జన్మ సర్వోత్కృష్టమైందని సకల మతాలు, సకల శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. ఇందుకు కారణం భూత వర్తమాన భవిష్యత్ కాలాల గురించి ఆలోచించే త్రికాల జ్ఞానం ఈ సృష్టిలో భగవంతుడు ఒక్క మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఈ త్రికాల జ్ఞానంతో నిన్న ఏమి జరిగింది, ఇప్పుడు ఏమి జరుగుతూ ఉంది, రేపు ఏమి జరగబోయే అవకాశం ఉంది అని ఆలోచించే త్రికాల జ్ఞానం మానవుడికి ఇచ్చాడు. ఆ త్రికాల జ్ఞానముతో నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు ఈ పంచభూత సమన్వితమైనటువంటి ప్రకృతి మీద మానవుడు కొంతమేరకు ఆధిపత్యాన్ని చెలాయిస్తూ తన ఉత్కృష్టతను చాటుకుంటున్నాడు. కానీ ఈ యొక్క మానవ జన్మ ఎన్నాళ్ళు ఉంటుంది? మహాజీవిస్తే 100 సంవత్సరాలు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ కోటాను కోట్ల సంవత్సరాల అనంత కాలచక్ర భ్రమణములో.